భారతదేశం అనేక సాంప్రదాయాలకు, శాస్త్రాలకు పుట్టినిల్లు. వాటిలో వాస్తుశాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే చాలామంది వాస్తుశాస్త్రాన్ని అధికంగా నమ్ముతారు. వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవటం వల్ల ఎలాంటి దోషాలు, సమస్యలు ఉండవని నమ్ముతారు. ఒకవేళ వాస్తు దోషం ఉంటే అందుకు తగిన పరిహారాలను కూడా వాస్తుశాస్త్ర నిపుణులను సంప్రదించి పరిష్కార మార్గాలను కనుగొనవచ్చు. వాస్తు దోషాలు ఏర్పడటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇంటి నిర్మాణానికి వాస్తు చాలా ముఖ్యం. లేదంటే ఆ ఇంటిలో సుఖ సంతోషాలు ఉండవు. కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారు. దారిద్ర్యం తాండవిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఉన్నంతలో వాస్తు నియమాలు పాటించి గృహ నిర్మాణం చేస్తారు. ఏ ఇంటికైనా వాస్తు కరెక్టుగా ఉంటేనే అది కలకాలం నిలుస్తుంది. మీ ఇంట్లో వాస్తు దోషం ఉంటే అందుకు తగిన పరిహారాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి వాస్తులో మొదటగా ప్రవేశద్వారం చాలా ముఖ్యం. సౌందర్యంగా, ఆకర్షణీయంగా ఉండటమే కాకుండా ఇంటిలో సానుకూల శక్తిని ఆకర్షించటానికి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన తలుపు కూడా సరైన దిశలో ఉండాలి. దానిని ఎల్లప్పుడూ శుభ్రంగా, అందంగా, శుభ చిహ్నాలతో అమర్చాలి. ప్రవేశద్వారం తెరిచేటప్పుడు ఎప్పుడూ పగలగొట్టే శబ్దం చేయకూడదు. ప్రవేశద్వారం ధ్వంసమైతే వెంటనే తయారు చేయాలి. వినాయకుడు, లక్ష్మీదేవి లేదా స్వస్తిక్ చిహ్నం తలుపు మీద ఉండటం శుభసూచకం. గడప ముందు బూట్లు, చెప్పులు ఎక్కువగా ఉండకూడదు. ఎల్లప్పుడూ సరైన మార్గంలో, సరైన స్థలంలో ఉంచాలి. ఇంటిలో గాజు వస్తువులు ఎక్కువగా ఉంచవద్దు. ఇది కూడా ఒక రకమైన వాస్తు దోషం. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. వంట చేసేటప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. కూరగాయలను నేల మీద వంటగదిలో ఎప్పుడూ ఉంచవద్దు. రాత్రి 8 గంటలకు ముందు దుస్తులు మార్చుకోవాలి. మురికి దుస్తులతో ఉతికిన దుస్తులను ఎప్పుడూ కలపవద్దు.
సూర్యోదయానికి ముందే మీ ఇంటిని శుభ్రపరచడం, తుడుచుకోవటం చేయాలి. రోజు కొద్దిసేపైనా మీ శరీరంపై సూర్యకిరణాలు పడేలా చూసుకోవాలి. ఇంటి గదుల్లో ఎక్కువ చిత్రాలు పెట్టకూడదు. 1 లేదా 2 ముఖ్యమైన ఫోటోలు మాత్రమే ఉంచాలి. మీ ముఖ్యమైన పత్రాలను ఎల్లప్పుడూ తూర్పు దిశలోనే అల్మారాలో ఉంచాలి. ఇంటి లోపల తూర్పు లేదా ఈశాన్య దిశలో పూజా మందిరం ఉండాలి. దేవుని విగ్రహాలను గోడ పక్కన ఉంచకూడదు. భగవంతుని ఆరాధన ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు జరగాలి. సాయంత్రం వేళ మొక్కలు, చెట్లను నరకకండి. సాయంత్రం వేళ మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్కను తాకటం, ఆకులను తెంచటం చేయకూడదు. ఎవరైనా సాయంత్రం వేళ ఆకులు తెంపినా, ఏం చేసినా తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారని ప్రతీతి. ఏ ఇంట్లోనైనా గోడలు ఆ ఇంట్లో నివసించే వారి వ్యక్తిత్వాన్ని వ్యక్తం చేస్తాయి. అందువల్ల ఇంటి గోడలు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఇంట్లోని మూలల్లో సాలెపురుగు గూళ్ళు లేకుండా చూసుకోండి. ప్రతి 2 లేదా 3 వారాలకు ఒకసారి బూజు దులిపేయండి. బూజును తీసేస్తే ఇంట్లోకి ధన ప్రవాహం మొదలవుతుంది. ఇలా కొన్ని పద్ధతులు పాటించటం వల్ల ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది.